తాను పార్టీ మారుతున్నట్లు సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతోందన్నారు కోమటిరెడ్డి Rajagopal Reddy. దుష్ప్రచారాలను ప్రజలు నమ్మొద్దని కోరారు. నేను ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రకటిస్తానని Rajagopal Reddy చెప్పారు. మునుగోడు అభివృద్ధిపైనే దృష్టి సారించానని, కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉన్నానని ఆయన తెలిపారు. లక్కారం, చౌటుప్పల్ చెరువుల్ని ఎమ్మెల్యే పరిశీలించారు. దండు మల్కాపురం, లక్కారం వద్ద వరద నీరుని డైవర్ట్ చేయడంతో ప్రజలకు వరద ముప్పు తప్పిందన్నారు.
పన్నున్న చెట్టుకే రాలేస్తారు అన్నట్టు నన్ను సోషల్ మీడియా వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ నన్ను ముందర పెట్టి అన్ని కథనాలు, తప్పుడు వార్తలు, రూమర్స్ క్రియేట్ చేస్తుండ్రు. నిజంగా నేను ఏదన్నా పొలిటికల్ గా నిర్ణయం తీసుకుంటే నేనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా. నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుకుంటూ మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నా. మంత్రివర్గ విస్తరణ అనేది అధిష్టానం తీసుకునే నిర్ణయం కాబట్టి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం.